అనకాపల్లి జిల్లా నక్కపల్లి మండలం చిన్న దొడ్డుగల్లు గ్రామంలో దొంగల శ్రీనును పరామర్శించిన హోం మంత్రి అనిత. రెండు నెలల క్రితం తాటి చెట్టుపై నుండి జారిపడిన దొంగల శ్రీను రెండు నెలలుగా మంచానికే పరిమితమైన శ్రీను శ్రీను ఆరోగ్యంపై ఆరా తీసి యోగక్షేమాలు అడిగి తెలుసుకున్న మంత్రి శ్రీను కుటుంబానికి అండగా ఉంటానని హామీ ఇచ్చిన హోం మంత్రి త్వరలోనే శ్రీనుకు ఆపరేషన్ చేయిస్తారని భరోసా ఇచ్చి శ్రీనుకు ధైర్యం చెప్పిన హోం మంత్రి అనిత.
ఎంత వయసు ఎంత? ఎప్పుడు ఎప్పుడైంది యాక్సిడెంట్? రెండు నెలలు అయిందా? చెట్టు మీద నుంచి పడిపోయావమ్మా? ఏమన్నారు డాక్టర్ గారు? ఏమన్నారు? ఇక్కడ నుంచే స్పర్శ తెలియట్లేదా? బాగా పడిపోయావు. ఒకసారి మన డాక్టర్స్కి ఎవరికైనా మాట్లాడదాం, న్యూరాలజిస్ట్కి ఎవరికైనా చూపించండి ఒకసారి. రిపోర్ట్స్ అన్నీ ఒకసారి ఇవ్వండి అమ్మా. ఒకసారి ఒకసారి న్యూరాలజిస్ట్, బెస్ట్ న్యూరాలజిస్ట్ మనకి మెడికవర్లో వెంకటేశ్వరరావు గారిని ఒక ఆయన ఉన్నారు. ఆయనకు ఒకసారి చూపిద్దాం. ఒకసారి చూపించి సజెషన్ తీసుకుందాం. అమ్మ హాస్పిటల్కి సంబంధించి ఆపరేషన్కి సంబంధించి నువ్వేం కంగారు పడకు, ఓకే? నేను ఒకసారి సీఎం గారితో మాట్లాడి ఆపరేషన్కి ఎంత అవుతుందో అంత మనం చూసుకుంటాం, ఇబ్బంది ఏం లేదు. మనం ఏంటంటే ఇప్పుడు బెస్ట్ డాక్టర్ని ఎవరినో సజెస్ట్ చేసుకోవాలి. చేసుకో ఇలాగే ఇది ఉన్నంత వరకు ధైర్యంగానే ఉంటుంది. అవునా? పింఛని రాయిస్తాను, ఓకేనా? పింఛని బదులు ముందు నువ్వు లేచి నుంచోవాలి, అర్థమవుతుందా? నువ్వు లేచి నుంచుంటే అందరికీ ధైర్యంగా ఉంటుంది. వయసు చిన్నది, ధైర్యంగా ఉంటుంది. మనిషిని నువ్వు ప్రాణం పోలేదు, ప్రాణం ఉంది, అర్థమవుతుందా? ప్రాణం ఉంది కాబట్టి ధైర్యంగా ఉంటే ఆటోమేటిక్గా లేచి నుంచుంటావు. నువ్వు అనుకోవాలి నేను లేచి నుంచోవాలి, నడవాలి, నువ్వు అనుకోవాలి. నువ్వు అనుకుంటే లేచి నుంచోగలవు. ఏమా ఓకేనా? హాస్పిటల్కి ఏ హాస్పిటల్కి తీసుకెళ్దాం, ఏం తీసుకెళ్దాం అనేది ఒకసారి మేము మాట్లాడుకుంటాం, ఓకేనా? నేను చూసుకుంటాను, ఓకేనా? ఒకసారి చెక్ చేద్దాం, ఒకసారి సీను రీబండ్లు పెట్టి చెక్ చేద్దాం.
Sinu. Sinu.
ఇప్పుడు మన దగ్గర కూడా ఎక్విప్మెంట్ బాగానే ఉంది. నేను ఏమంటానంటే ఒకసారి థర్డ్ సెకండ్ ఒపీనియన్ తీసుకోండి. ఇప్పుడు అక్కడ కూడా మాట్లాడదాం. రిపోర్ట్స్ అనేవి పట్టుకొని వస్తే యాక్చువల్గా స్పర్శ తెలియట్లేదంటే దానికి సంబంధించి సర్జరీ చేస్తే ఆటోమేటిక్గా వచ్చింది, మళ్ళీ ఫిజియోథెరపీ అనేది చేస్తే వచ్చింది. సో కొన్ని కొన్ని ఇక్కడ కొంతమంది న్యూరాలజిస్టులు ఉన్నారు, బెస్ట్ న్యూరాలజిస్టులు ఉన్నారు, వాళ్ళతో ఒకసారి కన్సల్ట్ చేయండి. లేదు రాయవెల్లూరే తీసుకెళ్ళాలి అనుకుంటే కనుక అది బెస్ట్.